హైదరాబాద్లోని అబ్దుల్లాపూర్ మేట్లో భూమి అక్రమ రిజిస్ట్రేషన్ ఘటన తీవ్ర కలకలం రేపుతుంది. వంద కోట్ల విలువ చేసే లక్ష గజాల భూమిని అక్రమ రిజిస్ట్రేషన్ ద్వారా కాజేయాలని చూశారు కొందరు. స్థానిక BRS ప్రజాప్రతినిధులు, బ్యాంకు ఉద్యోగి సహా పలువురి పేర్లపై నకిలీ ఆర్టీఓ ప్రొసీడింగ్ తో పాటు అబ్దుల్లాపూర్ మేట్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ కు పన్నాగం పన్నారు. బాటా సింగారం రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై ఆరులో రెండు వందల ఇరవై మూడు ఎకరాల్లో శ్రీమిత్ర డెవలపర్స్ భారీ వెంచర్ నిర్మాణం చేపట్టింది. అయితే ప్రజల అవసరాల కోసం శ్రీమిత్ర డెవలపర్స్ లక్ష గజాల భూమిని వదిలేయగా ఆ భూమిని శ్రీమిత్ర డెవలపర్స్ డైరెక్టర్ దశరథ రామయ్య అక్రమ రిజిస్ట్రేషన్ ద్వారా కాజేయాలని చూశారు. నకిలీ ఆర్డీఓ ప్రొసీడింగ్ అని తేల్చిన అబ్దుల్లాపూర్ మేట్ రెవెన్యూ అధికారులు భూమి అక్రమ రిజిస్ట్రేషన్ పై అబ్దుల్లాపూర్ మేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో శ్రీమిత్ర డెవలపర్స్ డైరెక్టర్ దశరథ రామయ్యపై కేసు నమోదు చేశారు పోలీసులు. అక్రమ రిజిస్ట్రేషన్ కు ప్లాన్ చేసిన స్థానిక BRS నేతలతో పాటు బ్యాంకు ఉద్యోగిని గుర్తించారు. ఇక లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ఆర్కే సిద్ధంగా ఉన్నారు. ఆర్కే,
దీపిక, ఏదైతే అబ్దుల్లాపూర్ మెట్లో దాదాపుగా ఇరవై ఐదు ఎకరాల భూమి వరకు కూడా స్థానిక BRS లీడర్లు అలాగే స్థానికంగా ఉన్న బ్యాంక్ సంబంధించిన అధికారులు వీళ్ళంతా కూడా ఫ్రాడ్ అయితే చేయడం జరిగింది. ఈ ఈ దాదాపుగా లక్ష గజాల భూమి వరకు కూడా ఈ అక్రమ రిజిస్ట్రేషన్ చేసినట్టు గుర్తించడం జరిగింది. ఇటు ఏదైతే వీళ్ళందరిపైన కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసినట్టు కూడా గుర్తించారు. ఇటు నకిలీ ఆర్డీఓ ప్రొసీడింగ్స్ సంబంధించి అబ్దుల్లాపూర్ సర్వీస్ ఆఫీస్ ఏదైతే అక్కడ ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొత్తం కూడా జరిగినట్టయితే గుర్తించడం జరుగుతుంది. మరోవైపు ఇటు బాటసింగారం రెవెన్యూ పరిధిలోని మొత్తం రెండు వందల ఇరవై మూడు ఎకరాల్లో శ్రీమిత్ర డెవలపర్స్ అనే ఒక వెంచర్ అయితే వేయడం జరిగింది. దీనికి సంబంధించి అంటే ఒక ఏదైనా సరే ఒక నిర్మాణం చేపట్టినప్పుడు ఒక డెవలపర్స్ వాళ్ళు వాళ్ళు ఇన్ని ఎకరాల్లో నిర్మిస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రజా ప్రయోజనాల కోసం కొంత భూమిని అంటే పార్కు కోసము అలాంటి వాటి కోసం కొంత స్థలాన్ని ఖచ్చితంగా విడిచిపెట్టాల్సి ఉంటుంది. సో ఈ శ్రీమిత్ర డెవలపర్స్ వాళ్ళు కూడా ఉంచడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా లక్ష గజాలకు సంబంధించిన దానిపైన కూడా పూర్తిగా ఇటు స్థానిక BRS నేతలు అలాగే ఎవరైతే బ్యాంక్ కి సంబంధించిన అధికారులు ఉంటారో వాళ్ళు కూడా ఈ ఫ్రాడ్ లో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మొత్తం కూడా దీనికి సంబంధించి నకిలీ ఆర్టీఓ ప్రొసీడింగ్స్ తో శ్రీమిత్ర డెవలపర్స్ డైరెక్టర్ ఎవరైతే దశరథ రామయ్య ద్వారా కూడా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొత్తం కూడా చేయడం జరిగింది. దీంతో ఇదంతా కూడా ఈ ప్రొసీడింగ్స్ ఏదైతుందో ఇదంతా కూడా నకిలీ ఆర్డీఓ ప్రొసీడింగ్స్ అంటూ కూడా రెవెన్యూ అధికారులు అయితే తేల్చడం జరిగింది. మరోవైపు అబ్దుల్లాపురం మెట్రో పోలీస్ స్టేషన్ లో దీనికి సంబంధించి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. శ్రీమిత్ర డెవలపర్స్ డైరెక్టర్ ఎవరైతే దశరథ రామయ్య ఉన్నారో ఆయన పైన కేసు నమోదు చేశారు. మిగతా BRS నేతలు ఎవరైతే ఉన్నారో స్థానిక BRS నేతలతో పాటు బ్యాంక్ ఉద్యోగి పైన కూడా కేసు అయితే నమోదు చేయబోతున్నారు. అలాగే పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. కేవలం లక్ష గజాలకు సంబంధించిన వ్యవహారంతో పాటు ఇంకేమైనా ఉందా అనే దానిపైన కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేశారు. Deepika.
Right R K, thanks for the latest updates.